హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా, ఆనందంగా ఉండాలని చెప్పి మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాదపద్మాలకి ఒకసారి నమస్కారం చేసుకొని వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు Sai baba pilupu ద్వారా మనకేం చెప్పబోతున్నారు అంటే, బిడ్డ, ఒక పేరు గల స్త్రీ నిన్ను భయంకరంగా మోసం చేయాలని చూస్తుంది. ఆ స్త్రీ ఆ ప్రయత్నంలోనే ఉంది. నువ్వు ఎక్కడ దొరుకుతావా, అవకాశం ఎలా చేజిక్కించుకోవాలా అని అవకాశం కోసం ఒళ్ళంతా కళ్ళు చేసుకొని చూస్తుంది. నువ్వు జీవితంలో ఎదగకుండా కిందికి లాగడానికి ప్రయత్నిస్తుంది. దానికోసం ఆమె ఏం చేయడానికైనా వెనకాడదు. మహా ప్రమాదకరమైన స్త్రీ ఆ స్త్రీ. ఆ స్త్రీని ఇంకా నీ దగ్గరనే ఉంచుకున్నావు అంటే పాము పడగలో తలదాచుకున్నట్టే బిడ్డ. తెలుసుకో ఆ స్త్రీ ఎవరో ఇప్పుడే తెలుసుకో. ఆ స్త్రీ నుంచి ఎలా బయటపడాలో తెలుసుకో. ఆ స్త్రీ నుంచి నిన్నే నువ్వు ఎలా రక్షించుకోవాలో తెలుసుకో. ఆ స్త్రీ పేరు కూడా చెప్పబోతున్నాను. తరిమి కొట్టు. నీ జీవితంలో నుంచి నీ కంటికి కనిపించినంత దూరంగా కొట్టు. అప్పుడే నీ జీవితం బాగుపడుతుంది అంటూ బాబాగారు అయితే ఒక హెచ్చరికతో కూడినటువంటి ఒక సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. బాబాగారు ఎందుకు ఇలా అంటున్నారు? ఒక స్త్రీ గురించి ఎందుకు ఇట్లా పర్టికులర్గా ఒక స్త్రీ గురించి చెప్తున్నారు? అసలు ఆమె వలన ఏం మోసం జరుగుతుంది? ఆమె ఎందుకు అంతలా మోసం చేయాలని చూస్తుంది? ఖచ్చితంగా బాబాగారు అయితే మనకి ఏదో తెలియజేయాలని చూస్తున్నారండి. నిజంగా బాబాగారు భక్తులైతే బాబాగారు ఏం చెప్తున్నారో చివరి దాకా స్కిప్ చేయకుండా చూస్తేనే అర్థమవుతుంది. ఎందుకంటే బాబాగారి సందేశాలు విని బాబాగారి అడుగు జాడల్లో నడిచి బాబాగారి గొడుగు నీడ కిందకి ఒక్కసారి వెళ్ళిపోయాము అంటే గనక అన్నిటినీ కూడా బాబాగారి చూసుకుంటారు. మనం పెద్దగా కష్టపడాల్సిన అవసరమే లేదు. మనం చేయాల్సింది మనసారా భక్తితో, శ్రద్ధతో, ప్రేమతో బాబాగారిని నమ్మటమే, బాబాగారి పట్ల శ్రద్ధ సబూరితో ఉండడమే. మనలో ఎప్పుడు కూడా బాబాగారు చూసేది నమ్మకం, ప్రేమ, విశ్వాసాన్ని చూస్తారు. మనం ఎప్పుడైతే వీటితో ఉంటామో అప్పుడు బాబాగారు మన బాధ్యత అంతా ఆయనదే తీసుకొని మన భవిష్యత్తును చక్కదిద్దుతారు. మరి బాబాగారు ఎందుకు ఇలా అంటున్నారు తప్పకుండా తెలుసుకొని తీరాల్సిందే. బిడ్డ, ఈ స్త్రీతో జాగ్రత్తగా ఉండు. నీ గురించి కూడా కొన్ని విషయాలను నీతో చెప్పాలనుకుంటున్నాను బిడ్డ. అందుకే నువ్వు చేస్తున్న పొరపాట్లు ఏంటి, నువ్వు ఎందువల్ల ఇన్ని బాధలు పడుతున్నావు, ఎలా మోసపోతున్నావు, ఆ స్త్రీ నిన్ను ఎందుకు మోసం చేయాలని చూస్తుంది అని నీకు ఈరోజు చెప్పాలి, నేను హెచ్చరించాలని వచ్చాను బిడ్డ. ఎందుకంటే మంచితనంతో, అతి మంచితనంతో ప్రతిసారి కూడా నువ్వు నష్టపోతూనే ఉన్నావు, బాధపడుతూనే ఉన్నావు.
నిజానికి నిన్ను అలా చూస్తుంటే నాకు బాధగా ఉంది. నా బిడ్డ ఇంకా ఎన్ని రోజులని ఇంతకాలమని ఈ మంచితనంతో మోసపోతూ ఉంటుంది. ఒక్కొక్కసారి మనిషికి అతి మంచితనం కూడా చెడు చేస్తుంది బిడ్డ, కీడును తెచ్చిపెడుతుంది. నీ జీవితంలో అన్ని విషయంలో అదే జరుగుతుంది. ఇప్పుడు అవేంటో చక్కగా వింటేనే నువ్వు చేస్తున్న పొరపాట్లేంటి, నువ్వు జీవితంలో ఎవరితో ఎలా ఉండాలి అనే ప్రతి ఒక్కటి కూడా నీకు అర్థమవుతుంది బిడ్డ. బిడ్డ, నీకు దయాగుణం, జాలి గుణం అన్నీ కూడా ఎక్కువనే. బయట నుంచి చూసేవారికి నీ గురించి పెద్దగా తెలియకపోవచ్చు, కానీ నిన్ను బాగా దగ్గరగా పరిశీలించిన వారికి, నీతో సన్నిహితంగా ఉన్నవారికి నీ నడవడిక, అలాగే నీ మంచితనం, నీ స్నేహతత్వం, అలాగే ఇతరులకు సహాయపడాలి అనే గుణం, ఇలాంటి లక్షణాలన్నీ కూడా అర్థమవుతాయి. అంతేకాదు తల్లి, నువ్వు ఒక్క క్షణం కూడా తీరిక లేకుండా ఎప్పుడు ఏదో ఒకటి సాధించాలి అనే తపనతో ఉంటావు. నువ్వు ఏమీ చేయలేవు అని నిన్ను నిందించినా కూడా ఖచ్చితంగా జీవితంలో ఏదో ఒకటి సాధించాలి అనే తపన నీలో ఉంటుంది. బిడ్డ, నువ్వు ఎన్ని కష్టాలు పడ్డప్పటికీ, నీ జీవితంలో ఎన్ని కష్టాలు ఉన్నప్పటికీ కూడా ఎదుటి వాళ్ళు కష్టంలో ఉన్నారు అంటే వెంటనే వారికి సహాయపడాలి అనే గుణాన్ని కలిగి ఉంటావు. అయితే ఎన్నో మంచి లక్షణాలు ఉన్న నీకు ఒక స్త్రీ అయితే నీ జీవితంలోకి ప్రవేశించి నిన్ను మోసం చేస్తుంది బిడ్డ, జాగ్రత్త. అందుకోసమే ఈ సాయి పని కట్టుకొని మరి ఈరోజు నీకు హెచ్చరించడానికి వచ్చాడు. జీవితంలో పైకి ఎదగకుండా చేయాలి అని నీచమైన స్వభావాన్ని కలిగి ఉంది. ముఖ్యంగా ఆ స్త్రీ నీకు స్నేహితురాలు మరే నటిస్తూ, నీ మంచి కోరుతున్నట్టుగా నటిస్తూ నిన్ను నమ్మించి మోసం చేయడానికి ప్రయత్నం చేస్తుంది. అలాంటి స్త్రీ ఎవరు, ఎక్కడ ఉంటుంది, ఆమె ఏం చేస్తుంది, ఎందుకు నీ జీవితంలోకి వస్తుంది, నిన్ను ఎందుకు మోసం చేయాలని చూస్తుంది, ఆమె పేరేంటి, ఆమె సందేహాలు కూడా అనుమానాలు ఎన్నో నీలో తలెత్తాయి కదా బిడ్డ. వాటన్నిటికీ కూడా నీకు సమాధానం చెప్తాను. బాబా, ఆ స్త్రీ ఎవరు నాకు తెలియాలి, చెప్పు. నాకు వింటుంటేనే కంగారుగా ఉంది, భయంగా ఉంది. ముందు ఆ స్త్రీ పేరు తెలుసుకోవాలనుంది, ఆ స్త్రీ ఎవరో తెలుసుకోవాలనుంది బాబా అని అడుగుతున్నావు కదా బిడ్డ. కొంచెం ఓపిక పట్టు, కంగారు పడకు. నీకు అన్నీ ఒక్కొక్కటిగా చెప్పాలని కదా నీ తండ్రి వచ్చాడు. నీ కష్టాల సుడిగుండం నుంచి నిన్ను బయటపడేయలేడు కదా బాబా వచ్చాడు. ఈ మోసం బారి నుంచి నిన్ను కాపాడడానికే కదా నీ తండ్రి వచ్చాడు. నీతోనే ఉంటూ నీ నాశనాన్ని కోరుకుంటూ ఉంది. అలాగే నువ్వు ఏ విధంగా మోసం చేస్తుంది అంటే, నీ నుంచి తను ఏమి ఆశిస్తుందంటే అనేది కూడా చెప్తాను. అంతేకాదు, నీతో స్నేహంగా ఉండి, నీతో మంచి వ్యక్తిగా నీతో నటిస్తూ, మంచి స్నేహితుడిగా స్నేహితురాలిగా నటిస్తూ నీ నుంచి ఇతను ఎప్పుడు కూడా డబ్బులు ఆశిస్తూ ఉంటుంది. ఈ విధంగా ఉద్యోగపరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ, లేదా తన కుటుంబానికి సంబంధించినటువంటి ఏ విషయాన్నైనా సరే బాగు చేసుకోవాలని, మంచి చేసుకోవాలనే ఉద్దేశంతో నీ నుంచి అనేక రకాలుగా సహాయాన్ని ఆశిస్తుంది. అది జరగకపోతే ఉక్రోషంతో ఏం చేయడానికైనా సరే వెనకాడదు. ఇటువంటి సందర్భాల్లో నిన్ను మోసం చేస్తుందని తెలియక నువ్వు అనేక సందర్భాలలోనే తన నుంచి వంచనకు గురి అవుతూనే ఉన్నావు బిడ్డ. అంతేకాదు, ఎన్నో రకాలుగా తన చేతుల్లో మోసపోతూనే ఉన్నావు బిడ్డ. ఇప్పటికైనా ఆ స్త్రీ ఎవరు అని నువ్వు గమనించుకో. లేకపోతే తన చేతిలో నువ్వు కోలుకోలేని దెబ్బ తినే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఇక ఇప్పుడు నువ్వేం చేస్తున్నా కూడా ఆ పనులన్నీ కూడా పక్కన పెట్టేసి నీ బాబా ఏం చెప్తున్నాడో అనేది తప్పకుండా విను. నీ ఎంత మంచి మనసు అంటే తల్లి, నీకు ఎదుటి వ్యక్తి మీద చెడు ఆలోచన అనేది ఉండదు. వాళ్ళు నీకు చెడు చేస్తుంటే కూడా వాళ్ళు మంచి వాళ్ళే అని చెప్పి నమ్ముతావు. కలలో కూడా వారికి హాని చేయాలని అనుకోవు, చెడును కోరుకోవు. ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళకి సహాయం చేద్దాం అనే వ్యక్తిత్వంతో ఉంటావు. ఇలాంటి ఎక్కువ మంచితనం ఉన్న వ్యక్తిత్వం కారణంగా నువ్వు చిక్కుల్లో పడిపోయే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి బిడ్డ. ఒక రకంగా చెప్పాలి అంటే నీ అతి మంచితనంతో నీ కష్టాలను నువ్వే కొని తెచ్చుకుంటున్నావు. నీ అతి మంచితనం దాన్ని ఎదుటి వ్యక్తులు దాని స్వార్థం కోసం ఉపయోగించుకొని నిన్ను మోసం చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. నువ్వు ఎంత మోసపోయినా, ఎన్నిసార్లు మోసపోయినప్పటికీ కూడా నువ్వు నీ మంచితనాన్ని మాత్రం అస్సలు విడిచిపెట్టవు. ఎలా అంటే నువ్వు మోసపోయిన వారికి మళ్ళీ కూడా సహాయం చేస్తూనే ఉంటావు, మళ్ళీ కూడా వారి చేతుల్లోనే మోసపోతూ ఉంటావు, మళ్ళీ వారికే సహాయం చేస్తావు. అంతటి అతి మంచితనం నీది. నువ్వంటే బిడ్డ, నీ అతి మంచితనం కారణంగా నీ సహాయం చేస్తూ ఉంటావు, వారి చేతుల్లో మోసపోతూ ఉంటావు, మళ్ళీ వారికే సహాయం చేస్తావు. అంతటి అతి మంచితనం నీది. నువ్వంటే బిడ్డ, నీ అతి మంచితనం కారణంగా, నీ సహాయం చేసే వ్యక్తి తోడు కారణంగా, నీ గుణం, నీ మాట తీరు, నీ మంచి మానవత్వం అన్నిటితో కూడా ఎదుటివారిని ఇట్టే ఆకట్టుకోగలవు. ఏ విధమైన గుణగణాలు నువ్వు కలిగి ఉండటం వలన ఎదుటి వ్యక్తిని మిమ్మల్ని ఇష్టపడుతూ ఉంటారు. అయితే ఇతను ఎటువంటి కష్టం వచ్చినా సరే ఎదుటివారికి మాత్రం అసలు ఏ మాత్రం చెప్పుకోవడానికి సిద్ధపడవు. ఏ బాధ, వచ్చినా కూడా నీ బాధ ఏదైనా సరే, నీ కష్టం ఏదైనా సరే నువ్వే బాధపడతావు కానీ, నువ్వే కష్టపడతావు కానీ, నీ మనసును నువ్వే కష్టపెట్టుకుంటావు కానీ ఎవ్వరికి కూడా నీ బాధను చెప్పుకుందాం అని అనుకోవు. వారికి నీ బాధను పంచుకుందామని ఎప్పుడు కూడా అనుకోవు. అలా నీలో నువ్వే బాధపడిపోతుంటావు. లేదంటే నీ బాబాకు చెప్పుకుంటావు, బాబా నాకు ఈ కష్టం వచ్చింది అంటూ బాబాకి కూడా మనస్సులోనే చెప్పుకుంటావు కానీ నోరు తెరిచి చెప్పవు. నీ తండ్రితో కూడా నువ్వు చెప్పుకోలేవు, అంత మొహమాటస్తురాలివి నువ్వు. అంతే తప్ప ఎదుటివారికి నీ కష్టం అనేది చెప్పి ఎదుటివారిని అసలు ఇబ్బంది పెట్టనంత మంచి మనసు నీది. ఎక్కువ శాతం నీ దుఃఖాన్ని నువ్వు భరిస్తావు, నువ్వే దిగమింగుతావు. నీ సమస్యల గురించి ఎదుటివారికి చెప్పి ఎదుటివారి మనసు అస్సలు గాయపరచవు, అస్సలు ఇబ్బంది పెట్టవు. నా బాధ వారికి ఎందుకు చెప్పాలి, నేను పడే బాధ వారెందుకు పడాలి అని చెప్పి మంచి మనసు నీది. నీ బాధ ఎంతటి బాధ అయినా కూడా ఓర్చుకునే శక్తి నీవు కలిగి ఉంటావు బిడ్డ. మంచి గుణాన్ని కలిగి ఉంటావు. నువ్వైతే నిన్ను ఎక్కువ శాతం అయిన వాళ్ళే నిన్ను అవమానిస్తూ ఉంటారు. బయట వాళ్ళు అవమానించినప్పటికీ కూడా నువ్వు పెద్దగా పట్టించుకోవు. కానీ అయిన వాళ్ళు కూడా అవమానించినట్టుగా మాట్లాడితే, ప్రవర్తిస్తే నువ్వు అస్సలు తట్టుకోలేవు. దానికి నువ్వు మనసులోనే ఎంతో బాధపడిపోతుంటావు. కానీ నువ్వు బాధపడిన విషయం కూడా ఎదుటి వారికి చెప్పవు. ఎందుకంటే ఆ విషయం చెప్పి వారిని ఎందుకు బాధ పెట్టాలి, ఇబ్బందికి గురి చేయాలి అని నీకు ఇష్టం ఉండదు. అంతటి సున్నితత్వమైన వ్యక్తిత్వం నీది. ఇంకో బాధాకరమైన విషయం ఏంటంటే బిడ్డ, నాన్నగారి చేతిలో నువ్వు ఎక్కువగా మోసపోతూ ఉంటావు, పతనానికి గురవుతూ ఉంటావు. వీరు నా వాళ్ళే కదా అంటూ ఎదుటి వాళ్ళకి ఎంతగానో నీవేలైనా అంతంత సహాయం అయితే వారి చేతిలో ఎదురు దెబ్బలు తిని బాధపడి కూర్చుంటావు. ఆ తర్వాత బాబా నాకు ఇలా జరిగింది చూడు అంటూ నాతో మొరపెట్టుకుంటావు. ఎన్నో రకాలుగా అవమానాలు పడి ఉన్నావు. ఇప్పటికే ఒకానొక సందర్భంలో మానసికంగా నువ్వు ఎంతో కుంగిపోతావు బిడ్డ. ఎందుకంటే నీ వారి నిజ స్వరూపం తెలియగానే నేను నీకోసమే కదా ఎంత కష్టపడ్డాను, ఎన్నో త్యాగాలు చేశాను, వీరిని ఈ స్థాయికి తీసుకువచ్చాను, అయినా కూడా వీరే నన్ను అవమానిస్తుంటే, వీరే నన్ను ప్రశ్నిస్తుంటే నేను ఎలా తట్టుకోవాలి అనే ఆ ఆలోచనలో పడిపోతావు. అయినా కూడా నిన్ను మోసం చేసిన వారిని, నిన్ను బాధ పెట్టిన వారిని ఒక్క మాట కూడా మాట్లాడవు. ఎందుకంటే ఎంత మంచి వ్యక్తిత్వం నువ్వు కలిగి ఉన్నావు అంటే నీ నుంచి సహాయం పొందిన వారు మాత్రం బయటకు వెళ్ళి నీ గురించి తప్పుడు ప్రచారం చేస్తున్నారు బిడ్డ. ఇది నీకు మానసికంగా ఎంతో బాధ, వేదనని కలిగిస్తుంది. వారి స్వభావం అంతే అని నువ్వు ఒక నిర్ణయానికి వచ్చేస్తావు, వారిని క్షమించేస్తావు. నువ్వు ఎంతో శ్రమ పడతావు. ఖాళీగా కూర్చోవడం అంటే నీకు అస్సలు ఇష్టం ఉండదు. కానీ నీ శ్రమకు తగ్గ గుర్తింపు లేదని నువ్వు గుర్తిస్తావు.
నీకు ఆ విషయం అర్థమవుతుంది. ఎటువంటి పరిస్థితి నాకెందుకు వచ్చింది అన్న ఆలోచన నీకు రావచ్చు బిడ్డ. కారణం ఏంటంటే కొన్ని నీ కర్మఫలాలు కూడా ఉంటాయి. అందుకే ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పటిదాకా కూడా నువ్వు ఉన్నావు. ఈ పరిస్థితులను నువ్వు అనుభవించావు. ఈ పరిస్థితులు అన్నీ నీ కూడా ఏర్పడ్డాయి. కానీ ఇకపై నువ్వు ఎటువంటి చింత పడక్కర్లేదు. ఎందుకంటే ఇకపై నీ పరిస్థితి మారిపోతుంది. ఇక నీకన్నీ మంచి రోజులు మొదలైపోయాయి. ఇప్పుడు నువ్వు ఏ పని చేసినా, ఏం చేసినా, ఎటు వెళ్ళినా కూడా నీ సాయి నిన్ను గమనిస్తూనే ఉన్నాడని గుర్తుపెట్టుకో. ఏ విషయంలో కూడా నువ్వు అస్సలు బాధపడకు. నీ సాయి ప్రతి ఒక్కటి గమనిస్తూనే ఉంటాడు. నీకు తోడు నీడగా ఉంటాడు. నీ సాయి అండా నీకు ఎప్పుడు ఉండగా భయం ఎందుకు తల్లి నీకు? ఈ సాయి అండ ఎప్పుడు నీకు ఉంటుంది. నీ నుంచి సహాయం పొంది నిన్ను మోసం చేసిన వాళ్ళే తిరిగి వచ్చి నీకు క్షమాపణలు కోరేలాగా నేను చేస్తాను బిడ్డ. ఇక నుంచి నీ జీవితం మారిపోతుంది. ప్రతి ఒక్క పనిలో కూడా మంచి జరగడం అనేది నీకు మొదలవుతుంది. ప్రతి పనిలో కూడా విజయాన్ని పొందుతావు. నీకు కష్టానికి తగ్గ గుర్తింపును పొందుతావు. సమాజంలో కూడా మంచి పేరును సంపాదించుకుంటావు. నిన్ను మోసం చేసిన వారి నుంచి తిరిగి లబ్ధి పొందబోతున్నావు. అంటే వారే తిరిగి నీకు క్షమాపణలు చెప్పి నీకు కావలసిన సహాయం చేసి పెడతారు. వారి తప్పులను వారు తెలుసుకునేలా చేస్తారు. ఈ సాయి నీ మంచితనాన్ని వారు స్వార్థానికి ఉపయోగించుకున్నందుకు నీకు క్షమాపణలు కూడా చెప్పేలాగా చేస్తాను. ఇక్కడ ముఖ్యంగా నువ్వు గమనించవలసిన విషయం ఏమిటంటే కనుక బిడ్డ, ఎదుటి వాళ్ళు ఎలా ఉన్నా మోసం చేస్తున్నా నీ మంచితనాన్ని నువ్వు మాత్రం అస్సలు వదులుకోవద్దు. ఎందుకంటే నీ మంచితనం వల్లనే ఒక మంచి మనిషివి, మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉన్న వ్యక్తిగా సమాజం నిన్ను గుర్తుపెట్టింది. దాని వలన అందరూ కూడా నీకు ఎక్కువగా ఆకర్షితులవుతూ ఉంటారు. ఇటువంటి గుణాన్ని మాత్రం నువ్వు అస్సలు వదులుకోవద్దు బిడ్డ. మంచితనాన్ని కలిగి ఉండటం వలన ఈ సాయి ఎప్పుడు కూడా నీకు అండగా ఉంటాడు. ఈ సాయి అండతో ఎదుటి వాళ్ళని, నిన్ను మోసం చేసిన వాళ్ళని దెబ్బతీసే సమయం వస్తుంది. అంతేకాక ఎదురు చూడు, అది కూడా మంచిగానే మంచితనంతో వాళ్ళని దెబ్బ కొట్టాలి. ఎందుకంటే ఈ ఎదుటి వారికి చెడు జరగాలని కోరుకునే వ్యక్తిత్వం నీది కాదు బిడ్డ. ఈ సాయి సహకారంతో వారి తప్పులను వారు తెలుసుకునేటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. అయితే ముఖ్యంగా నీ నాశనాన్ని కోరుకునే స్త్రీ ఎవరు, ఆమెకు ఏం కావాలి, ఆమె ఎందుకు నిన్ను ఇలా మోసం చేస్తుంది అని అంటే, ముఖ్యంగా నిన్ను మోసం చేయాలని అనుకున్న స్త్రీ పేరు సా అనే అక్షరంతో మొదలవుతుంది బిడ్డ. అయితే ఇప్పుడు నీ జీవితంలో సా అనే అక్షరం గల పేరు గల ఎవరితో ఉన్నారో వారు ఎవరు, నీతో ఎలా ప్రవర్తిస్తున్నారు ఒకసారి పరిశీలించుకో, చూసుకో.
నీ జీవితంలోకి వారు వచ్చాక నీ జీవితం ఎలా ఉంది, తను రాకముందు నీ జీవితం ఎలా ఉంటుంది అన్నది కూడా బాగా గమనించుకో. తొందరపాటు నిర్ణయం వద్దు. అందరినీ కూడా మోసగత్తెలుగాను చెడ్డవారిగాను భావించుకో. వారి గుణగణాలను కూడా చూడు. వారి రాక తర్వాత నీ జీవితంలో జరిగిన మార్పులను కూడా నువ్వు గుర్తుంచుకో. ఆ తర్వాతనే నిన్ను ఎవరు మోసం చేశారు, చేస్తున్నారు అనేది నీకు అర్థమవుతుంది. నేను అలా మోసం చేసే వ్యక్తి నీకు స్నేహితులైన బంధువులైన ఉన్న పలంగా వారితో స్నేహం అనేది రద్దు చేసుకోలేవు కదా. అయితే ఒక పని చేయాలి తల్లి. ఎవరైతే సా అనే అక్షరం పేరుతో ఉన్న వ్యక్తి నీ జీవితంలోకి వచ్చారో వారు వచ్చిన తర్వాత నీ జీవితంలో ఎటువంటి మార్పు జరిగాయి, ఈ అంశాలు నువ్వు నష్టపోయావు అని నువ్వు ఒక్కసారిగా బాగా పరిశీలించుకో. అలా అంత పరిశీలించాక కూడా ఒక నిర్ణయానికి అనేది రాకూడదు. ఎందుకు పరిశీలించి ఒక నిర్ణయం అయితే తీసుకో. తొందరపాటు నిర్ణయాలు అస్సలు వద్దు. చాలా సున్నితమైన విషయం తెలియదు. తీయని మాటలు చెప్పి మోసం చేయడానికి ప్రయత్నించి ఎవరు ప్రయత్నిస్తున్నారు ఒకసారి నువ్వు ప్రశ్నలు చేసుకో. ముఖ్యంగా నువ్వు గమనించాల్సిన విషయం ఏమిటంటే వారు నీతోనే ఉంటూ నువ్వు చెప్పిన ప్రతి మాట కూడా ఒప్పుకుంటూ నీకు తీయని మాటలు చెప్తున్న నీ వెనకాలనే ఉండి గోతులు తవ్వుతున్నారు. నీ గురించి బయట చెడుగా ప్రచారం చేస్తున్నారు. ఈ విషయాన్ని గమనించు తల్లి. ఇప్పుడు నువ్వు చేయవలసిన పని ఏమిటంటే వాళ్ళను పట్టించుకోకుండా ఉండాలి. వాళ్ళు ఏం చెప్పినా సరే వాటిని ఎక్కువగా మనసుకు తీసుకోకుండా నీ పని నువ్వు చేసుకుంటూ వాళ్ళను నిర్లక్ష్యం చేయాలి. అలాగే నీ వ్యక్తిగత విషయాలను వాళ్ళతో ఎప్పుడు కూడా పంచుకోవద్దు. అలాగే వారు ఏది చెప్పినా కూడా గుడ్డిగా నమ్మకుండా అది మంచి చెడు అనేది బాగా ఆలోచించు. ఇలా తెలివిగా ఉంటూ తెలివిగా ఆలోచిస్తూ నీ ప్రయత్నాన్ని నువ్వు చేస్తూ వారిని దూరం పెట్టగలిగావు అంటే ఖచ్చితంగా వారికి వారే చేస్తున్న తప్పేంటో అర్థమవుతుంది. ఇలా నువ్వు తెలివిగా నడుచుకోవడం వలన నీ జీవితంలో నుంచి వారిని దూరంగా పంపేయవచ్చు. అప్పుడు నీకే అర్థమవుతుంది ఇన్నాళ్ళు ఎటువంటి నష్టాన్ని నేను కలుగజేశారు వాళ్ళు నీకు. ఏ ముఖ్యమైన పని అయితే నీకు అది వ్యతిరేకమైందో అది నువ్వు ఇప్పుడు విజయవంతంగా పూర్తి చేయగలుగుతావు. ఇప్పటి వరకు ఆ వ్యక్తి నీ వెనకాలే ఉండి ఆ పని పూర్తి కాకుండా ఆపారు కాబట్టి నీకు ఆ పని ముందుకు సాగలేదు కాబట్టి ఇప్పుడు నీకు అన్ని పనులు కూడా ముందుకు వెళ్తాయి. అంతేకాదు నీకు తెలియకుండానే నీ జీవితంలో చిన్న చిన్న నష్టాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సర్దుకుంటాయి. సర్దుకునేలాగా నీ సాయి చేస్తాడు. బిడ్డ, చెప్పాను కదా ఒక స్త్రీ నిన్ను మోసం చేయాలని చూస్తుంది అని. ఆ స్త్రీ ఏ పేరు గల స్త్రీయో, ఏ అక్షరంతో నీరు మొదలయ్యే స్త్రీయో చెప్పాను కదా. చెప్పాను కదా అని అందరినీ అనుమానించకు, అందరినీ దూరం చేసుకోకు.
ఆ వ్యక్తి నీ జీవితంలోకి వచ్చాక నీ జీవితం ఎలా ఉంటుంది, నీ పరిస్థితులు ఎలా ఉన్నాయి, మంచిగా ఉన్నాయా, నష్టపోయావా, గాయపడ్డావా, చెడు సమయాలని ఎదుర్కొన్నావా, లేక సంతోషంగా ఉన్నావా, హ్యాపీగా గడిపావా, ప్రతి ఒక్కటి కూడా పరిశీలించు. ఎంతో పరిశీలించి నిర్ణయం తీసుకో. ఆ వ్యక్తిని దూరం చేసుకోవాలా వద్దా అన్నది ఆలోచించు. జాగ్రత్త. నీకు ఏది దిక్కదు తోచలేదు అనుకో, ఏం చేయాలో అర్థం కాలేదనుకో, బాబా భారంగా ఉంది, ఈ భారం నేను మొయ్యలేనయ్యా, నా భారం నువ్వు మోస్తావా అని ఒక్కసారి అడుగు. నువ్వు భరించలేని భారాన్ని తీసుకొని నీ బరువునంతటిని కూడా నేను మోస్తాను, సరేనా? నీకు సరైన దారి చూపిస్తాను, సరైన ఆలోచనలు ఇస్తాను, నువ్వు ఏం చేయాలో నీకు మార్గనిర్దేశనం చేస్తాను. ఎక్కువ భయపడకు బిడ్డ, ఎక్కువ ఆలోచించకు, సంతోషంగా ఉండు. నీ వెనక సాయి ఉన్నాడు. నీకు మంచి జరిగితే ఆనందిస్తాడు, చెడు జరగబోతుంటే నేను హెచ్చరిస్తాడు. ఏది ఏమైనా నీ సాయి ఎప్పుడు నీ తోడు నీడగానే, నీతోటే, నీ చుట్టూనే, నీలోనే ఉన్నాడు అంటూ బాబాగారు అయితే ఈరోజు చాలా అద్భుతమైన సందేశాన్ని అందిస్తున్నారు కదండి. కాబట్టి బాబాగారు చెప్పిన ప్రతి ఒక్క మాటలో అర్థం పరమార్థాలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి మనం ఎక్కువ మంచితనం ఉన్న వ్యక్తిత్వం కారణంగా వల్ల నువ్వు చిక్కులు పడే అవకాశాలు అయితే బాగా ఎక్కువగా ఉన్నాయి బిడ్డ. కావాలంటే నీ అతి మంచితనంతో నీ కష్టాలను నువ్వే కొని తెచ్చుకున్నావు. నీ యొక్క అతి మంచితనాన్ని ఎదుటి వ్యక్తులు వారి స్వార్థం కోసం ఉపయోగించుకొని నిన్ను మోసం చేయడానికే ప్రయత్నిస్తూ ఉంటారు. నువ్వు ఎంత మోసపోయినా, ఎన్నిసార్లు మోసపోయినప్పటికీ కూడా నువ్వు నీ మంచితనాన్ని మాత్రం అస్సలు విడిచిపెట్టవు. ఎలా అంటే నువ్వు మోసపోయిన వారికి మళ్ళీ కూడా సహాయం చేస్తూ ఉంటావు, మళ్ళీ కూడా వాళ్ళ చేతులతోనే మోసపోతుంటావు, మళ్ళీ వాళ్ళకే సహాయం చేస్తావు. అంతటి అతి మంచితనం నీది. నువ్వంటే బిడ్డ, నీ అతి మంచితనం కారణంగా, నీ సహాయం చేసే వ్యక్తిత్వం కారణంగా, నీ గుణం, నీ మాట తీరు, నీ మంచి మానవత్వం అన్నిటితో కూడా ఎదుటివారిని ఇట్టే ఆకట్టుకోగలవు. ఏ విధమైన గుణగణాలను నువ్వు కలిగి ఉండటం వలన ఎదుటి వ్యక్తులు నిన్ను ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అయితే నీకు ఎటువంటి కష్టం వచ్చినా సరే బాబాగారికి చెప్పుకో, నేను అన్ని కోరికలు నెరవేరుస్తానని చెప్పి బాబాగారు అయితే ఈరోజు చెప్పారు కదండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలి. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి. బాబాగారు చెప్పిన ప్రతి ఒక్క మాట మన జీవితాలలోకి వర్తిస్తుంది.